ఇంద్రబీజ మందగవాదు నందనందనాయమ
అరే
ఉమాశరణగరం వచ్చిండు కదరు రామో హరి.
ఓ రామో హరి
ఇంటి ముందు రానవచ్చిండు కదరా రామో హరి. అమ్మా ఉమావతి, అమ్మా ఉమావతి అన్నప్పుడు ఆనాడు ఆ పిల్లగాడు గడపడి ధనాధన ఉరికొచ్చింది. అమ్మా వీళ్ళు ఎవరో కాదు, ఈయన నా కొడుకు.
కావాలరా నా కొడుక మళ్ళా ఈ లంచం తీసుకొచ్చి నా కొడుక నా కొడుక
అవ్వా అవ్వా వీళ్ళెవలే?
మీ బాపమ్మ నా కొడుకునే, నీకు మనవడు.
ఓ నీ మనోడు పాడవాడు ఎవరు పుట్టాడు అయితే ఎవరు
అయితే నాలుగు మనవడు.
అంటున్నా నా మనవడా ఈ నువ్వు నా దగ్గర వండాలి. మీ తాత డెక్కి డెక్కి మనవడా మీ తాత గంటి దగ్గర పడ్డది మనవడా.
అందులో నువ్వు పంచ పని చెప్తావు ఇంత
ఏమి తెలియని వానికి పని నేర్పుతావు నువ్వు.
అయితే
అంతే
నాకు ఏమి తెలియకుండా నువ్వు పని నేర్పుతావు.
ఆగాగు
ఎట్టి పిల్లవాడు.
నేను ఉన్నాను
ఈ తాతకు అన్ని దగ్గర వాడాడు, తాత నవ్వుతా కాలు మరి కదా ఆయన.
కాలు రాదు నువ్వు నాకు చెల్లేస్తాడా నాకు నేనే అర్థమవుతా
అవ్వా నువ్వు పక్క జరిగా వాళ్ళ ఏ ముసల్దానా
ముసల్దానంటే ఏడ ముసలింద్ర పడుకోడు
మా అవ్వేం తప్పు చేసి
ఏమన్నా మత్తుకున్నది కనబడతాను.
కంపు
ఎయ్ ఎయ్ ఎస్ఐ అంటారు.
ఏనా ఏ అవ్వ చూడగో మా అయ్యా చూడ కమ్మకనేరు వాళ్ళు అయ్యానా
ఎక్కడ పాగో పగసారు మా యారాలు మా యారాలు యారాలా మా యారాలు.
ఏ ముసల్దానా సోకెట్ల ఎత్తవెందుకే ఓ ముసల్దాన సోపతమని కూడుకున్నవే ఓ ముసల్దానా
ఓ మెల్లగరు మెల్లగరు
సోకెట్ల ఎత్తవెందుకో ఓ ముసల్దాన సోపతమని కూడుకున్నవే ఓ ముసల్దానా.
కత్తరు బాగా అయిపోరు.
నీ సోకు నీకు నాకు నీ సోకే సోరాకు నీ ముఖమే పీరాకు నిన్ను చూస్తే నా మనసు నిలువదాయ ఆగదాయ నిలువదాయ ఆగదాయే.
అయ్యో.
ఆకుపచ్చ చీర ఎందుకే ఓ ముసల్దాన, అందాల రైతులు ఎందుకే,
అయ్యో.
నన్నెట్లా చూస్తావెందుకే ఓ ముసల్దాన, కన్నెట్లా వీడుతున్నవే ఓ ముసల్దాన.
మా
నీ సోకుటి కుటాకు నీ సోకే సోరాకు నీ ముఖమే బీరాకు నిన్ను చూస్తే నా ఆగదాయ నిలువదాయ ఆగదాయ నిలువదాయ.
బాగా కొడుక పోడ గాడగాదురా పోడ చాలా రోజులు లేక ముసలి గుంజిగా కొట్రా లంచ కొడుకు కొట్రా ముసలాడు అంటే ఎప్పుడు కొట్టు తప్పు ఓ పడు గాడగాదురా ఇప్పటికి కొట్టు. బాగా మా ముసలి గుంజి ఆడు ఎప్పుడు కొట్టా తప్పు తుప్పుకొని కొట్టిండు పానం హాయిగా ఆడుతుంది బిడ్డ.
నేను కొడితే
సత్యలకెళ్ళి కొంచెం నిమ్మని వారు ముసలి గుంజిగా నీ పొలాలు కొడతాడు చూసి నేర్చుకుందిరా నీ తాడు తెంప.
ఇంకరా
ఎన్న కొడతావురా చూసి నేర్చుకోవాలి పని చూడు మంచి కొడతాను బిడ్డడు.
ఎక్కడ నేర్చుకుంటారా నువ్వు?
నీ ఏడు నేర్చుకున్నావు
రాజ్యం ఉండ
ఏడ నేర్చుకున్నావు కొడుక?
కొడుక, ఏడు నేర్చుకున్నావు బిడ్డ?
ఏడ నేర్చుకున్నావు
ఏ నేను ఎన్ని దిక్కులు చూశాను నీ మళ్ళా
కొడక? ఆగురా అనా, అద్దు అద్దు.
ఇరువే నేను ఏడు నేర్చుకున్నానో దానికనుక చెప్పే ఇంకా ఈ ముచ్చట చెప్పానట.
మంచి కొడతాను.
మరి కొడక అటువంటి ఆ కన్న తల్లి చూడు చంద్రాలదేవి.
మధుగాని నాదొక్కటే.
మరి కన్న తల్లి చంద్రాలదేవి అన్నది, కొడక కొట్టకురా, మరి బతికిన రోజులు బతక బదిలా చేయదు అన్నప్పుడు ఆ కొడుకు చూడు అటువంటి ఏమన్నాడు, మరి అమ్మా మా అటువంటి మా తల్లి తప్పు చేసిందంటే మరి అప్పుడు ఊరుకు ఉత్తరాలు పల్లెల పత్రాలు అయితే ఒక ఉత్తరం అన్న వరాలు రాజు ముట్టింది.
అయ్యయ్యో
మా శిలగర్భన కొడుకు పుట్టిండ, మా శిల్ల లంజతనం బయటపడుతుందట, మా శిల లంగ కాకపోతే మా చెల్లె కొడుకు నేను పెళ్లి అటు నా బిడ్డ నుంచి పెళ్లి చేస్తాను అన్న వరాలు రాదు. మరి ఆ చెల్లెని అటు భార్యను తీసుకొని అటువంటి బిడ్డను తీసుకొని దబా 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 ఉమాశిల నగరం వచ్చిండు.
అరే రే
ఉమాశిల నగరం వచ్చినప్పుడు ఈ పిల్లగాడు అన్నాడు, పాపమ్మ మరి మా అవ్వ లంజా మా అవ్వ దొంగ మరి 10 రూపాయల కాజపడి ఎవరిని పక్కల కుంగే చెప్పు అంటే ఉమావతి అన్నది, కొడక మీ అవ్వ లంజ కాదురా, మీ అవ్వ దొంగ కాదు కొడక, 5 10 తేలేదని ఉప్పున పెట్టి పప్పు పలారం అంట పంచిపెట్టే మీ అవ్వ అంటే దేవత కొడుక ఉరికొచ్చి కాళ్ళు పడతంటే అక్కడ ఉన్న అన్న వరాలు రాజు విన్నాడు. చెల్లెలా చంద్రాలది, చెల్లెలా చంద్రాలది, నీ అత్త మాట పట్టుకును ఆనాడు నేను లంజే లంజా నూరారు తిట్టే చేతులార పెట్టిన సెల్లే సెల్లే చంద్రాలది అని గిద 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 ఉరికత్తిగానాడు అన్న వరాల చెల్లె కాళ్ళ మీద ఒరిగిండు చూడు. అయ్యో అయ్యో చెల్లె నాయ చెల్లె నా చెల్లెలా, తప్పులు మా నిజ సెల్లే నా చెల్లెలు, నేను అవ్వలేనప్పుడవ్వా నా చెల్లెలా, అవ్వలెక్క దాదుకున్నా నా చెల్లెలో. చెల్లెలా చంద్రాల దేవి తప్పులు మన్నించవన్నప్పుడు కానాడు ఆ చెల్లె చంద్రాల దేవి అన్న వరాల రాజా అన్న కొట్టిన నాన్న వేరా తిట్టిన నాన్నవే అన్న వరాల రాజ కోట వండి అని కాళ్ళ మీద అన్నను లేవనెత్తినప్పుడు అన్నదూడు వరాల రాజన్నడు చెల్లెలు అందుకే అన్నరే మూగోంది మోటుగుణం ఆడవల్ల జాలుగుణం అరడల్ల అరడు ఆడల్ల అరడు పెద్ద అన్నారు చెల్లెల. అవ్వగారి కుక్క అత్తగారు ఊళ్ళో కనిపిస్తే ఆడపిల్లలు ఇది మా అవ్వగారి కుక్క అని పిలిచి కుక్కడు అన్నం పెడతారు. అవ్వగారి మనసులు అత్తగారి ఇళ్ళలో కనిపిస్తే నాయనా మావ మంచుకున్నదా, నాన్న మంచుకున్నాడు, నా అక్క ఇల్లు మంచుకున్నాడు, ఇడువాడు అడుగుతారు ఆడపిల్లలే అవ్వలారు. మరి అందుకే అన్నారు చెల్లె తిరువంతం నడువంతరం దత్రం ఎల్లకాలం సాగును వచ్చి బతుకు ఉంటారా. ఉరికిరికి పతులకు అత్త పొద్దుకు ఉపాసం ఉంటే అప్పు తేలేదు మాట మాట్లాడే కడుపు నుండి మత్తుంటే సెరువు రెండదాట. ఉన్ననాడు నర మానవుడు ఈ బంగ్లా నాది ఆ భూమి నాది నా సెట్టడ కొట్టి నాకు ఎట్ట తిన సచ్చినాడు ఏమో సంసారం అంటే కాసుల గంగరాను సంసారం అన్నరే. కోట్లు సంపాద నర మానవుడు కొంపలు పెట్టిపోతులు కాట్లబడ్డనాడు కాశీ గవరాదే అవ్వలారు. చెల్లా చంద్రాలదేవి నీ కొడుకు నాటి నుంచి పెళ్లి చేస్తా, మన రాజ్యం వెళ్ళిపోదాం, మన దేశం వెళ్ళిపోయి పాపకారి అటువంటి మంత్రి వీరసేన భార్య వీరపతమ్మరైనా అగో పాలల్ల విషమెట్టి నీ ప్రాణం నిత్తనని, అన్నంలో విషమెట్టి నా ప్రాణం నిత్తనని సెల్లే మన పౌడల నగరం వెళ్ళిపోయి మన రాజ్యం వెళ్ళిపోయి మన రాజ్యం మన దేశం నీ కొడుకు అప్పచెప్తా రావే సెల్లాను. అగో భావన తీసుకొని అటువంటి అల్లుని తీసుకొని కూడా ఆరుగురు అవ్వలారా పౌడల నగరం అత్తళ్ళు వాళ్ళు
అమ్మా దేవదారు తుమ్మది వాళ్ళు కూడా నలుగురు ఎడకట్టున్నరే దేవదారు. అమ్మా దేవదారు తుమ్మది
అంగో
అమ్మ దేవదాత్తు మరి దేవదాత్తు
నేనన్నా మంచిగా కొడితే
అడవిలోకి వెళ్ళి వాళ్ళు వద్ద ఉన్నారే దేవదాత్తు మరి అయ్యా.
దేవదత్తు
ఇక్కడ దగ్గర కనుక నేను ఉమాశ్రమ అదే బాంగదుడు పౌడాల వస్తున్నదమ్మాయి.
కొడుక ఇగో గిరే గిరే
ధన ధన ధనం అంటే పౌడాల నగరం వచ్చిన వాళ్ళు
మంత్రి వీరసేన భార్య వీరపాతమ్మ పాలలో విషం పెట్టి పానం ఇస్తాను.
రామ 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 ఉయ్యాలో మంచి రామనే శ్రీ రామ ఉయ్యాలో ఉయ్యాల జంపాల ఉయ్యాల మరి ఊగుతా ఉన్నది
చూసి దొరసాని
ఇల్లు దొరకలే
నా ఉయ్యాల నా జంపాల నా కొత్త కొండి నా పాత కొండి.
అలా చంపాలో అలా కొత్త కొండి ఇలా పాత కొండి
ఓ పోచి గుంజిగా నీ తాడేవా పాత కొండి ఉంటారా నీ కొండి
పక్కన అరుగుతుంటే పాత వాళ్ళు లంచ కొండి
పెట్టంగానే కొత్తది.
కొగ్గది పెట్టినప్పుడు కొత్తగా ఉంటుంది.
కొత్తది
అవునా బావా?
ఇక ఊగుతంటే అరుగుతంటే
అడుగుతా
పాత కొండి అవుతుందా?
ఏంది
ఊపుతా ఊపుతాడు అయితే అది
అరే అది పాత వాళ్ళు అరే
గదబాక ఆయన
రాజి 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 పాత పడుతుంది.
గద్దపాక. ఓ గద్దపాక అంతే కదా,
ఆయన నాకు అన్నే నీకు బాగా వరుస బలవరం అని ఆ గదబాక
ఏ పాక
గద్దపాక.
ఓ ఇంకో బాగానే ఉంది
కానీ బిడ్డ ఉయ్యాల ముందర కొంచెం చల్లగా వస్తాను కొడుక, వెనుక కట్టేప్పుడు చల్లగా వస్తాడు కానీ ముందర ముందర
ఇంకా కాదు ఇక్కడ రావచ్చు.
చల్లగా వస్తాను కొడుక. ఈ రాజ్యం నాకే, ఆ రాజ్యం నాకే, అంత ఈ బంగ్లా భవంతులు మేడలు వాళ్ళు ఎప్పుడో పోరగాళ్ళు కావచ్చు.
వాళ్ళు ఎట్టుకోవచ్చు, వాళ్ళు ఎట్టుకోవచ్చు.
అంటే ఈ కంచిగా మంచి మంచి వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు అందరు నాకే పెడతారు.
ఈ కాంచెల్లి మంచి మంచి వాళ్ళు, పెద్ద పెద్దోళ్ళు అందరు నాకే పెడతారు. ఏంటిరా మరి పెట్టాలని దొరసాన్ని అయితే నీకు దొరసాని అందరు.
దండం దండం.
ఐలోని మళ్ళా
కింద రెండు గిన్నెలు.
హైలోని మల్లన్నారా
ఐలోని మల్లన్న ఉయ్యాలో,
ఇక గౌరెల్లి మల్లన్నారారో
ఐలోని మల్లన్న ఉయ్యాలో,
హైలోని మల్లన్న ఉయ్యాలో
ఒక్కరు
ఐలోని మల్లన్న
ఉయ్యాలో గౌరెల్లి మల్లన్న ఉయ్యాలో
తోడాల రాజన్న బద్దల
ఉయ్యాలో. బతిపోసావరా
ఏమంటారు ఏమంటారు?
తీగలు తీగలు నానేయవంట, తీగలు నానే, తీగలు నానేయవంట.
కాదే బతిపోసావా? ఓరు కొంచెం ఓరు మంగళవాడ ఏంద్రో ఇప్పుడు దేవుడు కావచ్చు, వాళ్ళ కత్తి మంగళం కావచ్చు.
ఓ ఏంది నీ పేరేం పేరు?
నా పేరు నీకెందుకురా?
అయ్యో ఎడ తెలిసింది?
నా పేరు దొరసాని, నేను వీర ప్రతాంబి దొరసాని.
అదే ఎడ తెలిసిందో అన్ని పేరు.
పేరు చెప్తారా ముడకొడుక?
కాదే కాదు.
అదే కట్టపడి నిట్టుర పడి సంపాదించుకున్నా.
60 కట్టపడి 60 నిట్టులో పడి 9 నెలలు మోసి అల్లే
అర్ర కట్టపడి 60 నిట్టుర పడి 9 నెలలు కంట దోచుకున్నాను. కరుడు ఎక్కడురా కరుడు పాడువాడా నా మొగానికి అద్దరా ముండ కొడుకు చెట్టు ఎక్కుకురా చింత చెట్టు ఎక్కకురా చింత చెట్టు ఎక్కకురా లంచ కొడుకు అద్దరా అద్దరా అంటే వాడు చింత చెట్టు ఎక్కిండు.
అంతే. నీ చేను పోలైపోయింది కంచి.
ఇక నా మొగడు అద్దయ్యా నీ పానం మంచిగా లేదయ్యా చింత చెట్టు ఎక్కిండు, చింత చెట్టు ఎక్కిండు.
చింత చెట్టు ఎక్కితే ఏమైంది?
ఈ పంగు ముండ కొడుకు ఈ అక్క అయితే కింద పడితే
ఇక పిల్లలు ఆవులేదు,
తాడు చెప్ప అద్దయ్యా చెట్టు ఎక్కకాయ చెట్టు ఎక్కాయ కానీ
ఉన్నదే అయింది.
ఏ ముసల్లా చేసిరా. ఏయ్ దిగరా.
చింత చెట్టు పాడగారు
నువ్వు లంజ మొక్కలు మొక్కవు, దాని గుడ్లు విచ్చి గడ్డ కాలాయి,
ముఖం చూడు ముఖం. అగా లంజ పాచవాదం అంటే
దాని గుడ్లు విచ్చి గడ్డ కావాలి,
బాబా లంజ పాచం.
దాని గుడ్లు
ఓ నీ బాధ్యతలు గుడ్డు చూడరా పెట్టున్నా దాని గుడ్లు.
లోపలికి
ఏయ్ గాళ్ళు ఎవరే చెడిపాడున్నా
ఓ ఎవరాళ్ళు ఏ వరాలు రాజు నట్టే ఉన్నాడు పోరాడు.
ఏ తీసి మేకేస్తాడు.
వరాలు రాజా
వీళ్ళెవరు?
ఓ ఇది నాకేమరక
చంద్రబాబు
చంద్రాదేవి.
ముత్తాత పోయేసుకుపోయినప్పుడు ఈ పోసు ఇది ఈ లంజవతి
వీళ్ళెవరు అంటాను?
ఈ నల్ల పోసావా ఓవా, ఈ నల్ల పోసావా?
అది నీకు పోతుంది.
నల్ల మారమ్మ.
నీ కొడుకు నేను ఎవరు ఎరికానా?
12 పొట్టు పెట్టింది ఆయన.
ఎవరు
వరాలు రాదు కొడుకును. ఇది నీకు, ఇది నాకు పెళ్ళం, అది నీకు పోతుంది.
వరాలు రాజు వరాలు రాజు
కొడుకును నేను. నా పేరు చంద్రాదేవి కొడుకును.
చందాదేవి కొడుకువా? ఆహా
నా పేరు చంద్రకాంతరావు. ఇది నా పెళ్ళం.
ఇది బంగారు.
ఏ
అయ్యో
నువ్వు మనవరాలు అవుతావు, మనవరాలు అవుతావు లంజముండా.
అయితే అని
గీత బాజీ మరవలా వచ్చింది నీకు ఎర్ర బంగారు.
నా మనవరాలు. కానీ అయ్యా
ఏయ్ మా తల్లిని పాపగారు ముండ దోసగారు ముండ ఆస్తి కాశ పడి వాళ్ళ ఇంటికెళ్ళి బయటికి వెళ్ళగొట్టినవాడు. పాలల్లో ఇష్టం వచ్చి మా తల్లి ప్రాణం ఇస్తున్నాడు అన్నాడు. అన్నం నిజం పెట్టి మా మామ ప్రాణం ఇస్తున్నాడు. లంజని పానం
ఆగు ఆగు నా
కొడక
అమ్మ జరిగా జరిగా
పానం చేయాలి బిడ్డ. ఆగు బిడ్డ నీ పానం తీస్తానన్నా కానీ దాన్ని తప్పు అనకపోతే ఇక నీ కాళ్ళు మొక్కుతా బిడ్డ. నా బిడ్డ
బిడ్డలు ఒక్కదే బిడ్డ నా బిడ్డ.
నా ముడ్డి గడ్డి మేసింది.
ఏ దాంతో ఆడుకుంటాను ఆడుకోడానికి
ఏందిరా గుంజ ఏందిరా
నోరున్నదే మేస్తుంది మేస్తా.
నాలుకే నాలుగున్న నోరే మేత్తలేదు, ముడ్డి గడ్డి మేస్తాది.
బుద్ధి బుద్ధిరా బుద్ధి నా బుద్ధి గడ్డి మేసింది.
కల్పన
నా కాలు కనబడతాను కాదే
ఆ కనబడుతున్న వల్ల ఆడు చూస్తాను. అబ్బో నువ్వు ఏం చూసేది తెలియదు ఆఖరికి లేదా.
చేసావు.
బిడ్డ.
మరి ఆనాడు వీడు హరే కానని పిల్లగాడు వరల నా బిడ్డ చంద్రదేవి అన్న అభ్యాట ఉండి ప్రాణం తీయకు బతికి 2 రోజులు బతుకురు భజన చెయ్య ఓరు వాళ్ళు.
ఎవరు తోడుకున్న పొందుల వాళ్ళు పడతారని నాడు అటువంటి ఆ రాజు అటువంటి చంద్ర అటువంటి వరల రాజు ఏమన్నాడట, బిడ్డకును అల్లుడికైన అటువంటి పెద్దల కూడి పెళ్లి చేసి అయ్యలు కూడా అత్యంతరి 4 రోజులు నాగ పెళ్లి చేసిన 16 రోజుల 16 పండుగ చేసిందట. పిల్లగాడు మారాల రాజు ఏమన్నాడు, రావా అరే రావయ్య అల్లుడావు నా ఇంటి దేవుడివి, రావయ్య అల్లుడావు, రావయ్య అల్లుడావు నా ఇంటి దేవునివి, రావయ్య అల్లుడావు. ఎలుకోవు రాజ్యమైన ఎత్తుకోవు దేశమైన ఎలుకోవు రాజ్యమైన అల్లుడు. నా తాతలు వేరే రాజు, నా తండ్రి వేరే రాజమే. ఆనాడు అటువంటి అల్లుడికైనా గడవంటి వరాల రాజు గడవంటి అబ్బాయి చంపిన రాజ్యం ఇచ్చిన దేశం ఇచ్చిండట. మరి చంద్రాలదేవి గడవంటి ఆ భర్తను తీసుకుని అత్తగారి ఇంటికి వచ్చింది. ఈ అన్న వరాల రాజు గడవంటి భార్య తీసుకుని అత్తగారి ఇంటికి వచ్చింది. ఈ పిల్లగాడు అటువంటి మరి ఆనాడు అటువంటి అత్తమ్మ ఆ తాత సంపాదించిన రాజ్యం, అటువంటి తాత సంపాదించిన దేశము ఆ పిల్లగాడు అటువంటి మరి చంద్ర వరాల రాజు కొడుకు రాజమేలుతున్నాడమ్మా రామారావు.
ఉన్నారమ్మా రామారావు.
మరి ఇక్కడికైనా ఈ కథ సంపూర్ణము.
మరి వారి రోజున.
మరి చక్కటి సీనన్న పేరు మీద ఇంతమంది కలిసి అటువంటి అక్క ఇళ్ళలు కలిసి అటువంటి అన్నదమ్ములు కలిసి మరి బిడ్డలు కలిసి అల్లుళ్ళు కలిసి ఇవాళ రామ రామన్న చరిత్ర జరిగించిండ్లు. ఓరి అన్నా సీనన్న ఇంతమంది కనిపించిండ్లు అన్నయ్య, ఇవాళ నీ బాకి తీరుతాందే అన్నా. అన్నా సీనన్న నీటికాడ పండుగ చూసినవా, పబ్బాలు చూసినవా, ఇవాళ నీ బాకి తీరింది, నీ రుణం తీరింది. ఈనాడు సీనన్న అక్క ఎల్లళ్ళు ఓ అన్న సీనన్న రేపొద్దుగాల మేము ఎక్కడో అక్కడ ఎవరింటి వాళ్ళు పోతే మీ అత్తగారింటి కాడ ఉన్నోళ్ళు ఎటు వెళ్ళి బిడ్డంటే మా అన్న పండుగ సీనన్న పండుగ చేసుకొని వచ్చిన అని మీ ఊరలతోటి చెప్తారా అనే సెల్లువా. ఓ ఇద్దరు సెల్లళ్ళు మేము ముగ్గురు అన్నదమ్ముల వారి రాగిట్ల పున్నమనాడు సెల్లలు మీరు పేరు రాగిట్లు పున్నమనాడు రాగిట్లు పట్టుకొని వచ్చిల్లు, రేపచ్చే మళ్ళీ రాగిట్ల పున్ననాడు ఓ అన్న సీనన్న నువ్వు ఏడ ఉన్నావని నీకు రాకెట్ పట్టుకొని వస్తావారా అన్న. అన్న నీ పేరు మాసినాదా నాయన్న,
నీ పేరు మాదినాదా నాయన్న,
నీ పేరు మాసినాదా నాయన్ను, నువ్వు ప్రేమగల్ల అన్నవురా నాయన్న, ప్రేమగల్ల అన్నవురా.